దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ, మరి ఈ కార్యక్రమం ద్వారా మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ కార్యక్రమం ద్వారా మరి దేవుని యొక్క వర్తమానాలు ఆలకిస్తున్నటువంటి మీరందరూ కూడా ఆయన వాక్యానుసారంగా జీవించాలి. మనమందరము కూడా ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ఆయనను మహిమపరుస్తూ ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి అనే ఉద్దేశంతోనే మరి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి తలంపులను మీతో పంచుకోవటానికి దేవుడు కృప చూపించాడు. కనుక అందరము కూడా మరి వాక్యానుసారంగానే జీవిస్తూ వాక్య ప్రకారంగానే నడుచుకుంటూ ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడదామండి. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. దైవ గ్రంథములో నుండి యోనా గ్రంథము నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలో గాని లోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువైన కుడి ఎడమలు ఎర్రగని జనమును బహు పశువులను గల నీనెవె మహాపురము విషయములో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చాను. ప్రభు సహాయం కొరకు చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, స్తోత్రార్హుడు అయిన మా ప్రియమైన ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ గ్రంథంలో ఉన్నటువంటి నీ మాటలు మేము చదువుకుని ఉన్నాం ప్రభువా. వాటిని మీరే మాకు తేటగా వివరించండి. అందులో ఉన్న సత్యాలు మరి భావాలు మీరే మాకు బయలుపరిచి ఆ సత్యవాక్యాన్ని అనుసరించి నడుచుటకు శక్తినివ్వండి, నీ కృపనివ్వండి. మీరే మాకు సహాయం చేసి నడిపించండి. ఈ పక్షాన్ని నిలిచిన వాడు కేవలం వట్టివాడు మట్టివాడు ప్రభువా, నిష్ప్రయోజకుడు నాయన. కనికరించమని, కటాక్షించమని, వినవారందరికీ కూడా మేలు క్షేమాభివృద్ధిని కలిగించమని క్రీస్తు వారి యొక్క అమూల్యమైన నామమును బట్టి ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, చదువుకున్నటువంటి వాక్య భాగమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ యోనాతో దేవుడు మాట్లాడుతూ, ఆయన అంటున్నాడు, నీవు ఈ నీనెవె పట్టణము నాశనం అయిపోవాలని నువ్వు కోరుతున్నావు, అందుకనే నేను నువ్వు చెప్పినట్టు వినకుండగా తర్షీషుకు వెళ్ళిపోయాను. నువ్వు ఇలా చేస్తావని నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు కృపగల దేవుడవు, కటాక్షము గల దేవుడవు, బహుదీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడవు, ఇలా చేస్తావని నాకు తెలుసు, అందుకే నేను వెళ్ళిపోయాను. నా ఉద్దేశ ప్రకారం ఈ పట్టణం నాశనం అయిపోవాలి, ఈ పట్టణం దుర్గతి పాలైపోవాలి, ఈ పట్టణం కీడును అనుభవించాలి అని చెప్పి యోనా తన యొక్క ఉద్దేశాన్ని దేవుని దగ్గర చెప్పాడండి. అప్పుడు యోనాకు ఒక పాఠాన్ని నేర్పుతూ ఉన్నాడు. ఎందుకంటే యోనా ఆ పట్టణపు ఆ చివరన కూర్చుని ఒక పందిరేసుకుని కూర్చుని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా, నలభై రోజుల్లో ఈ పట్టణాన్ని నేను నాశనం చేస్తానని చెప్పాడు కాబట్టి ఈ నలభై రోజులలో చూస్తా, నలభై రోజుల తర్వాత ఏం చేస్తాడో చూద్దామని ఒక పందిరేసుకుని అందులో కూర్చొని చూస్తూ ఉన్నాడు అనమాట. మరి ఎండ గట్టిగా కాస్తుంది, ఎండ దెబ్బ తగులుతుంది, మరి మనవడికి సమస్యలు పోతూ ఉన్నాడు. అందుకని దేవుడు ఒక సొరచెట్టుకు ఆజ్ఞాపించాడు. సొరచెట్టు వచ్చింది, మరి చక్కగా పందిరంతా అల్లుకుంది ఈ సొరపాదు, మంచి నీడొచ్చింది. ఆహా ఎంత చల్లగా ఉందని చెప్పేసి ఆ నీడలో ఆనందిస్తూ కూర్చున్నాడు, చూస్తున్నాడు. తను ఆనందిస్తున్నాడు, ఆ పట్నం నాశనం అయిపోవాలని చూస్తున్నాడండి. ఎంత స్వార్థం ప్రియులరా. నువ్వు ఆనందంగా ఉండాలా, ఎదుటివాడు నాశనం అయిపోవాలా? నువ్వు సంతోషంగా ఉండాలా, ఎదుటివాడు దుఃఖం దుఃఖంలో ఉండాలా? అరే రే, ఏ మనసయ్యా నీది, ఏమి బుద్ధి నీది, ఎంత స్వార్థం నీకు. సొర చెట్టు కింద కూర్చుని చల్లగా కూర్చుంటావా, చల్లటి చల్లటి నీడ కూర్చుని పట్టణం నాశనం పోవాలి నాశనం నాశనం అయిపోవాలని కోరు కోరుకుంటావా నువ్వు? ఏమిటి ఈ ప్రవర్తన, ఏంటి ఈ పద్ధతి ఏంటి అసలు? ఈ ప్రవక్త యొక్క పద్ధతి ఏం బాగాలేదండి అసలు. ఎందుకంటే ఈ ప్రవక్త యొక్క ఆలోచనే సరికాదు. దేవునికి భిన్నమైనటువంటి ఆలోచన చేస్తున్నాడు. దేవునికి భిన్నంగా ఆలోచన చేయడమే కాకుండా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం జరగాలని చూస్తున్నాడండి. అందుకని దేవుడు ఈ ప్రవక్తకి ఒక పాఠం నేర్పడం కోసం ఆ సొర చెట్టును తినేయమని ఒక పురుగుకు ఆజ్ఞాపించాడు. పురుగు అంటే చిన్న పురుగు ఉంటుంది కదండి, పురుగు చిన్నది కానీ సొర చెట్టుని ఎలా తినేసింది, తినేస్తుంది మరి అది అంతే. మనం కొన్ని కొన్ని చెట్ల మీద పురుగును చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద చెట్లను తినేస్తూ ఉంటాయి. పురుగు చిన్నదే. దేవుడు చెప్పాడు, ఆ పురుగు పురుగు ఆజ్ఞాపించాడు దేవుడు. ఆ పురుగు వచ్చి సొర చెట్టు శుభ్రంగా తినేసింది, ఎండ గట్టి కాసింది, వడగాలు కొట్టింది. అబ్బా సొమ్మసిల్లి కింద పడిపోయాడండి. చూడండి ఎనిమిదవ వచనంలో, ఏడు వచనం చదువుకుందాం. మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ సొర చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. మరియు ఎండకాయగా దేవుడు వేడిమిగల తూర్పు గాలిని రప్పించెను. యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలు అనుకొనెను. మరలా ఇదే ప్రార్థన. మూడవ వచనంలో అదే ప్రార్థన. ఏమంటున్నాడు? నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్నిక బ్రతకనీయక చంపుము అని యెహోవాకు మనవి చేశాను. ఇప్పుడేమంటున్నాడు? ఇప్పుడు కూడా అదే ప్రార్థన ఎనిమిదవ వచనంలో, ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలు. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎలాగే ఏడ్చారండి. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని కనికరించి ఐగుప్తు బానిసత్వము నుండి, ఆ ఇనుప కొలిమి నుండి వారిని విమోచించి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి వారిని నడిపిస్తూ ఉంటే, అదిగో మీకు పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని వాగ్దానం చేశాను, అది ఈనాటి వాగ్దానం కాదు, అబ్రహాము ఇస్సాకు యాకోబులు ఉన్నప్పుడు నేను చేసినటువంటి వాగ్దానం అది, నీ సంతానానికి ఇస్తానని అబ్రహాముతో చెప్పాను కాబట్టి అబ్రహాము సంతానమైనటువంటి మీకు ఆ వాగ్దాన దేశాన్ని ఇవ్వబోతున్నాను. అది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం, అది గోధుమలు మెరికల సారాన్ని మీరు తింటారు, కొండ తేనెను తింటారు మీరు, అందులో ద్రాక్షలున్నాయి, దానిమ్మలున్నాయి, అంజూరాలు ఉన్నాయి, ఖర్జూరాలు ఉన్నాయి, మరి ఇవన్నీ ఉన్నాయి. సారవంతమైనటువంటి భూములు కలిగినటువంటి దేశము, మీరు కట్టని ఇండ్లను మీరు అక్కడ స్వతంత్రించుకుంటారు, తవ్వని బావులు మీరు స్వతంత్రించుకుంటారు, మీరు నాటని తోటలను మీరు స్వతంత్రించుకుని అనుభవిస్తారు. అటువంటి మంచి దేశాన్ని నేను మీకు ఇస్తున్నాను పదండి అంటే వారు అరణ్యములో ఏమని ఏడ్చారండి? వాళ్ళకి వారి పోషణ కొరకు చక్కటి ఆహారం ఇచ్చాడండి. మన్నానిచ్చి వారిని పోషిస్తూ ఉంటే వారేమన్నారు? ఇది సవిసారము లేని అన్నం, సవిసారము లేని అన్నమా ఇది? ఎంత మాట! అది దేవదూతల భోజనం అని, ఆకాశ ధాన్యమని దేవుని యొక్క వాక్యంలో చెప్తున్నాడు దేవుడు. అది దేవదూతలు తినేటువంటి భోజనం. మానవులకు దేవుడు పెట్టి చక్కటి ఆరోగ్యం ఇచ్చి వారిని నడిపిస్తూ ఉంటే కుళ్ళిపోయి కంపుకొట్టేటువంటి కీరకాయలు, దోసకాయలు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు, మాంసము, చేపలు ఊరుకున్నారు. ఓ మోషే, మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా ఇక్కడ? ఇక్కడికి మాకు అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పుకుంటూ వచ్చారండి. మమ్మల్ని చంపు, మమ్మల్ని చంపు, మేము అరణ్యంలో చచ్చుట మేలు, మేము అరణ్యంలో చచ్చుట మేలు అన్నారని చచ్చారంతే. ఎందుకని చచ్చిపోవాలి?
వారికి ఆహారం లేదా? చాలా శ్రేష్టమైన ఆహారం ఇచ్చారు. వారు పొందబోయేటువంటి దేశం ఎంతో శ్రేష్టమైనది. అయినా దేవుని మీద సనిగి వారు చచ్చిపోతాం చచ్చిపోతాం అన్నారు. యోనా కూడా ఎలాగంటున్నాడండి, అసలు ఎందుకు చచ్చిపోవాలి యోనా? ఇక్కడ చూడండి, చిన్న ఎండ దెబ్బ తగిలి వడగాలుపు కొట్టి ఎండ దెబ్బ తలకి తగిలితే నేను చచ్చిపోవాలంటున్నాడు. మరి ఈ నీనెవె పట్టణ ప్రజలందరూ చచ్చిపోవాలని కోరుకుంటున్నాడు. మరి తన ప్రాణం లాంటిది కాదా వాళ్ళ ప్రాణం? నీ ప్రాణం లాంటిది కాదా ఎంతటి ప్రాణం? అందుకనే ప్రభు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో, నిన్ను నువ్వు ఎలా పోషించుకుంటున్నావో, నిన్ను నువ్వు ఎలా కాపాడుకుంటున్నావో అలాగే నీ పొరుగువాని పట్ల కూడా ప్రవర్తించు అని ప్రభు చెప్పాడు. అసలు ధర్మశాస్త్రం అంతటిని రెండు ఆజ్ఞలకు కుదించి దేవుడు చెప్పాడు. నీ దేవుడైన నీ ప్రభువుని పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ నీ దేవుణ్ణి ప్రేమించు. అది మొదటి ఆజ్ఞ. అట్లాగనే రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. ఇది ధర్మశాస్త్రం అంతటి సారాంశం. కానీ ప్రవక్తకు ధర్మశాస్త్రం తెలీదా? తెలుసు. అయినా సరే తన యొక్క బుద్ధిని ఇక్కడ బయట పెడుతున్నాడు ప్రియులారా. నేను చచ్చుట మేలు అంటున్నాడు. ఎందుకని? ఇతని తలకు ఎండ దెబ్బ తగిలిందంట, అందుకని నేను చచ్చిపోవాలంటున్నాడు. చాలామంది అంటూ ఉంటారండి, సనుక్కుంటూ ఉంటారు, గొనుక్కుంటూ ఉంటారు, ఎందుకు వచ్చిన బాధలు చచ్చిపోతే మేలని. నువ్వు చచ్చిపోతానని చెప్పేసి నీకు వచ్చిన సమస్యలను బట్టి నువ్వు ఆత్మహత్య చేసుకుంటే తిన్నగా సరాసరి ఏ అడ్డు లేకుండా నరకానికే వెళ్ళిపోతావు నువ్వు. ఇంక అందులో తేడా ఏం లేదు, ఇంక అందులో ఏమీ తేడా లేదండి. ఆత్మహత్య అంటే ఏంటి? నరహత్య చేసేవాడు పాతాళానికి పోతాడు, ఎందుకంటే నరహత్య అంటే పాపం. మరి నీ ఆత్మను హత్య చేసుకుంటే నీకెవడిచ్చాడు అధికారం? నీ ఆత్మను హత్య చేస్తున్నావు, అది నరహత్య. కాబట్టి నువ్వు కూడా పర్ల పాతాళానికే పోతావు. చచ్చిపోవటం ఎందుకు? దేవుణ్ణి అడుగు, నీ కష్టం ఏదో దేవునితో చెప్పుకో, నీ బాధ ఏదో దేవునితో చెప్పుకో, దేవుడు తీరుస్తాడు. దేవుడు మనకి పాఠాలు నేర్పడానికే శ్రమలు అనుమతిస్తాడండి. యోనా గారికి శ్రమ ఎందుకు అనుమతించాడు దేవుడు? యోనాకు ఒక పాఠాన్ని నేర్పాలి. తనే గొప్ప, తన ప్రాణమే తన సొంత ప్రాణం, తనదే ప్రాణం అన్నట్టు, ఇంకా మిగతా వాళ్ళ ప్రాణం కాదన్నట్టు, ఇంకా నేనే మనిషిని ఇతరులు మనుషులు కాదు అన్నట్టు, ఇంకా మేము దేవుని ప్రజలం, మేమే దేవుని ప్రజలం, వాళ్ళు అన్యులు కాబట్టి వాళ్ళు నాశనం అయిపోవాలన్నట్టు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలకి ఒక పాడు ఆలోచన ఉండేదండి. ఏం ఆలోచన అంటే అన్యుల్ని వాళ్ళు కుక్కల్లాగా చూసేవారట, కుక్కల్లాగా సేదరించుకునే వాళ్ళంట. అందులో ఇశ్రాయేలు దేశంలో ఈ షోమ్రోను పట్టణం చూసారా? అసలు ఇశ్రాయేలు దేశం రెండు భాగాలుగా విడిపోయింది.
ఉత్తర రాజ్యమైనటువంటి ఇశ్రాయేలు, దక్షిణ రాజ్యమైనటువంటి యూదా. ఇశ్రాయేలు దేశంలో పది గోత్రాల వాళ్ళు ఉన్నారు. ఈ పది గోత్రాల ఇశ్రాయేలు దేశానికి రాజధాని షోమ్రోను పట్టణం. ఈ షోమ్రోను పట్టణాన్ని అష్షూరు రాజులు ఆక్రమించుకుని అక్కడ అన్యజనులు వచ్చి కలిసిపోయారు. వాళ్ళు వీళ్ళు కలిసిపోయారు. ఇక్కడ మిశ్రిత జనాంగం అయిపోయింది. కాబట్టి ఈ సమరయులు అంటే, ఈ షోమ్రోను పట్టణస్తులు అంటే యూదా జనులకు, ఇశ్రాయేలు జనులు, ఇశ్రాయేలు పట్టణంలో ఉన్న దేశంలో ఉన్నటువంటి ఈ సమరయ జనాంగం అంటే వాళ్ళకి అసహ్యం. అందుకని ఆ సమరయులను కాల్చేయాలన్నారు యోహాను యాకోబులు. కాదు కాదు, దేవుని దృష్టిలో అందరూ సమానమే, అందరూ దేవుని పోలిక, దేవుని సృష్టి అని చెప్తుంది చూడండి. యాకోబు పత్రికలో మూడవ అధ్యాయములో యాకోబు భక్తుడు ఈ మాట చెప్పాడు. మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. దీనితో అంటే ఈ నాలుగుతో తండ్రి అయినటువంటి ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. మనుషులందరూ ఎవరండి? దేవుని పోలిక, దేవుని స్వరూపం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించినప్పుడు తన పోలికలో తన స్వరూపములో మానవుణ్ణి దేవుడు చేశాడు. ప్రతి మానవుడు కూడా దేవుని పోలిక, దేవుని సృష్టి. అందరూ దేవుని సృష్టే. మానవులందరూ కూడా దేవుని సృష్టే. ఈ సర్వ ప్రపంచములో ఉన్నటువంటి సర్వ సృష్టి కూడా దేవుని చేత చేయబడినటువంటిదే. ఆకాశమును, భూమిని, సముద్రమును, అందరి సమస్తాన్ని కూడా దేవుడే సృష్టించాడు. ఈ ప్రపంచములో నివాసం చేస్తున్నటువంటి మానవులందరినీ కూడా దేవుడే చేశాడు. మొదటి మానవుడైనటువంటి ఆదాము నుండి అవ్వను చేశాడు. ఆదాము అవ్వనిద్దరినీ కూడా జతపరిచి వారి ద్వారా ఈ భూమిని నిందించాలని వారికి ఆజ్ఞాపించాడు. వారిద్దరూ కూడా వారు ఫలించి నోవహు దినాల వరకు వారి సంతానాన్ని విస్తరింపజేశారు. నోవహు కాలంలో జలప్రలయం వచ్చిన తర్వాత నోవహు సంతానమైనటువంటి షేము, హాము, యాపెతు అనేటువంటి ముగ్గురు కుమారుల ద్వారా ఇప్పుడున్నటువంటి జనాంగం విస్తరించింది. ఈ జనాంగం అంతా కూడా దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో చేయబడినటువంటి ఆదాము యొక్క సంతానమే. మనమందరము దేవుని సంతానమే, దేవుని చేత సృజించబడినటువంటి వారమే. ఇందులో భేదమేమీ లేదు. అందుకని అపొస్తలుల కార్యముల గ్రంథములో పేతురు భక్తుడు ఒక మాట చెప్పాడండి. పదవ అధ్యాయములో కొర్నేలుతో ఆయన ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఇరవై ఏడవ వచనంలో అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచెను. అప్పుడు అతడు అన్యజాతి వారితో సహవాసము చేయుట అయినను అట్టి వానిని ముట్టుకున్నట్టు అయినను యూదునికి ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడును నిషేధింపతగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఇక్కడ యోనాకేం చూపించబోతున్నాడు దేవుడు? ఆనాడు పేతురికి ఒక అభిప్రాయం ఉండేది, పేతురు యూదుడు, మిగిలిన వారందరూ కూడా అన్యజనులు. యూదులు అన్యజనులతో సాంగత్యం చేయరు, యూదులు అన్యజనుల చేతి మీద నీళ్లు త్రాగరు. అందుకనే సమరయ స్త్రీ యేసు ప్రభు వారిని అన్నది, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహానికి అడుగుతున్నావే, నీవు ఈ బావి నీళ్లు చేదుకోవటానికి నీ దగ్గర ఏదీ లేదే. అంటే ఏంటి? యూదులు సమరయులతో సాంగత్యం చేయరు, కనీసం వాళ్ళ చేతి నీళ్లు కూడా తాగరు, వాళ్ళని ముట్టుకోరు, వాళ్ళ ప్రాంతంలోనికి వెళ్ళరు, ఒకవేళ వెళ్తే స్నానం చేస్తారు. ఆ విధంగా నిషేధించేటువంటి వారు ఈ పేతురికి దేవుడు చూపించాడు, ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాదు అని దేవుడు నాకు చూపించాడు. అన్యజనుడైనటువంటి కొర్నేలి ఇంటికి వచ్చి సువార్త చెప్పడానికి అభ్యంతర పడుతున్నటువంటి పేతురికి ఒక దర్శనం ద్వారా దేవుడు చూపించాడు, ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాడు, దేవుని దృష్టిలో అందరూ సమానమేనని. ఇప్పుడు యోనాకు కూడా దేవుడు చూపిస్తా ఉన్నాడు, నువ్వెంతో నీనెవె పట్టణస్థులు కూడా నాకంతే. ఈ ప్రపంచములో ఉన్నటువంటి సకల మానవులు నా సృష్టి, నా చేతి పని, నేను సృష్టించినటువంటి ఈ సృష్టి అంతా కూడా నాది. ఈ సృష్టి అంతట్లో ఉన్నటువంటి సకల జీవులు నా సృష్టి, సకల మానవులు నా చేతి పని, నా పోలికలు, నా స్వరూపంలో వారిని నేను చేసుకున్నాను అని వారిని నేను రక్షించడానికి వచ్చాను. వారు శిక్షించబడటం నాకు ఇష్టం లేదు కనుక నేను రక్షకునికి లోకానికి వచ్చాను, నా రక్షకుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాను అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. అదే సత్యాన్ని యోనాకు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దేవుడు. అందుకనే ఒక సొర చెట్టు ద్వారా యోనాకు ఒక పాఠాన్ని నేర్పుతున్నాడు. చూడండి, యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం అంటున్నాడు, అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడగగా, యోనా ప్రాణము పోవునంతగా కోపించుట న్యాయమే అనెను. ఆహా, ఈయన ప్రాణం పోతుందంట ఎండదెబ్బకి, మరి నీనెవె పట్టణస్తులందరి ప్రాణాలు పోవాలంట. ఏం బాగుందండి, నా ప్రాణం పోతుంది కాబట్టి నేను కోపగించడం న్యాయం అంటున్నాడు. మరి దేవుడు వారిని రక్షించడం ఈయనకి కోపం వచ్చిందంట. నా ప్రాణం పోతుంది కాబట్టి న్యాయం అంటున్నాడు, మరి వారి ప్రాణం పోవాలని కోరుకుంటున్నాడా? ప్రియులారా, ఆలోచన చేయండి. అందుకు యెహోవా పదవచనంలో చెప్తున్నాడు, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయములో నీవు విచారపడుచున్నావే. ఈ సొర చెట్టు ఎట్లా వచ్చిందండి? ఒక్క రాత్రిలో పుట్టింది, ఒక్క రాత్రిలో పెరిగింది, ఒక్క రాత్రిలోనే అది వాడిపోయింది. మరి అసలు విత్తనం విత్తనం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. చెట్టును ఎవరు వృద్ధి చేస్తున్నాడు? దేవుడే వృద్ధి చేస్తున్నాడు. నువ్వు చేసేదేంటి? దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? విత్తేవాడొకడు, నాటే నాటేవాడొకడు, నీరు పోసేవాడు ఒకడు, కానీ వృద్ధి చేసేవాడు దేవుడే. కనీసం అసలు ఇక్కడ విత్తలేదు, ఈ సొర చెట్టుకి ఏమీ నీరు పోయలేదు, ఈ సొర చెట్టుకి ఎటువంటి సస్యరక్షణ చేయలేదు యోనా. కానీ దేవుడే కనికరించి తన దాసుడు ఎండబాలు ఎండబారిన పడుతున్నాడని కనికరించి తన దాసునికి నీడ కల్పించాలని కల్పించాడు. ఆ నీడలో విశ్రమించాడు. మరి ఆ సొర చెట్టుని తీసేశాడు. ఎందుకని? ఎందుకంటే ఇతనికి పాఠం నేర్పాలని తీసేశాడు. అయితే ఇతడు కోపగించాడు, చచ్చిపోవాలంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, అసలు నువ్వేం కష్టపడలేదయ్యా, ఒక విత్తనం వేయలేదు నువ్వు, ఆ విత్తనానికి నీరు పోయలేదు, ఒక పందిరి దాని విషయంలో ఏ శ్రద్ధ తీసుకోలేదు, అయినా సరే నేనే దాన్ని పుట్టించాను, పెంచాను, నీకు నీడ కలిగించాను, నేను తీసేశాను దాన్ని. మరి దీని విషయమై నువ్వు ఇంత బాధపడితే, ఇప్పుడు పదకొండవ వచనం చూడండి ప్రియులారా. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల నీనెవే మహాపురం విషయములో నేను విచారపడవద్దా? మానవుల యొక్క భవిష్యత్ గురించి ఆలోచన కలిగిన వాడు దేవుడు, మానవుల గురించి విచారపడేవాడు దేవుడు, మానవుల గురించి చింతపడేవాడు దేవుడు, మానవుల పట్ల శ్రద్ధ కలిగిన వాడు దేవుడు, మానవులను పెంచి పోషించేవాడు దేవుడు, మానవులను రక్షించేవాడు దేవుడు. ఈ దేవుడు విచారపడుతున్నాడు. నువ్వు దీని గురించి విచారపడుతున్నావే. నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువైనటువంటి కుడి ఎడమలు ఎరుగనటువంటి చిన్న పిల్లలు ఉన్నారయ్యా ఇక్కడ ఈ పట్టణంలో. కుడి ఎడమలు ఎరగనటువంటి చిన్న పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు ఇక్కడ. వారికి కుడి ఎడమలు ఏంటో తెలియవు, వారికి ఉచ్చనీచాలు తెలియవు. అటువంటి పిల్లల విషయంలో నేను విచారపడవద్దా? వీళ్ళందరినీ నేను నాశనం చేస్తే నాకు విచారం కాదా, నాకు బాధ కాదా? యెహెజ్కేలు గ్రంథంలో ప్రభు అన్నాడు, దుర్మార్గుడు తన దుర్మార్గతను బట్టి నశించటం నాకు సంతోషం కాదు. వాడు తమ దుర్మార్గాన్ని విడిచిపెట్టాలి, దేవుని వైపు తిరగాలి, రక్షించబడాలి, సన్మార్గంలో వాడు నడుచుకోవాలి, చక్కగా జీవించాలి, దేవుని రాజ్యం చేరాలి. అది దేవునికి సంతోషం. అందుకనే నేను విచారపడుతున్నాను. ఇక్కడ బహు పశువులున్నాయి. ఈ పశువులేం పాపం చేసినాయి? దేవుడు అన్నాడు, ఆదామా నిన్ను బట్టి నేల శపించబడింది అన్నాడు. మనిషిని బట్టే నేల శపించబడింది. నేలలో నేల ఏ పాపం చేయలేదు. నేల మీద ఉన్నటువంటి మొక్కలు పాపం చేయలేదు, వృక్షాలు పాపం చేయలేదు, ఎగిరే పిట్టలు పాపం చేయలేదు, జలచరాలు పాపం చేయలేదు, పురుగులు, జంతువులు, పశువులు, మృగాలు పాపం చేయలేదు, ఏ ఎవ్వరు పాపం చేయలేదు. పాపం చేసింది మానవుడే. మానవుడా నిన్ను బట్టి ఈ నేల శపించబడింది.
ఈ పశువులేం పాపం చేయలేదు, ఈ చిన్న బిడ్డలేం పాపం చేయలేదు, వీరు నాశనం అయిపోవటం నాకు ఇష్టం లేదు. పైగా పాపం చేసినటువంటి వారు పశ్చాత్తాపడ్డారు, నేను వారిని రక్షిస్తాను, ఎందుకంటే వారు నశించటం నాకు ఇష్టం కాదు. ఏ ఒక్కరూ నశించటం నాకు ఇష్టము కాదు. ప్రియులారా, ఆలోచన చేయండి. దేవుని మనస్సును మనము గుర్తు పెట్టుకోవాలి. దేవుని మనస్సును మనం విరిగి మనం ప్రవర్తించాలి. దేవుడు అందరి పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. ఆ ప్రేమను కల్వరి శిలువలో దేవుడు వెల్లడి చేశాడు. రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పాడు, దేవుడు తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను. పాపులమైన మన కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఎందుకంటే మనము మన పాపములో ఉండి నశించటం దేవునికి ఇష్టం కాదు గనుక మన పాపాన్ని తన మీద వేసుకుని, మన పాప శిక్షను తను భరించి, మన పాపానికి పరిహారము ఆ కలవరి శిలువలో తన రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి లేచినటువంటి వాడు ప్రభు. అదే దేవుని ప్రేమ, లోకాన్ని ప్రేమించిన దేవుని ప్రేమ. లోకమంటే ఒక కవర్నాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు ఉన్నాయి. అంటే దేశం అంటే మనుషులు, అనేక వందల దేశాలు కలిగినటువంటి ఈ ప్రపంచం, ఇదే లోకం. లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ ఆయన ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టే ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. ప్రేమించాడు కాబట్టే నిన్ను నన్ను రక్షించడం కొరకు ఆయన శిక్షను భరించాడు. ప్రేమించాడు కాబట్టే మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రియులారా, ప్రభు ప్రేమ ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. ఈయన దైవజనుడై ఉండి, సేవకుడై ఉండి, దేవుని ప్రవక్త అయి ఉండి కూడా దేవుని ప్రేమను గుర్తు ఎరగనటువంటి వాడు ఈ యోనా. పైగా దేవుడు ఏమని చెప్తున్నాడు? నువ్వు కటాక్షం గల దేవుడవు, జాలి గల దేవుడు, దీర్ఘశాంతం గల దేవుడు, అత్యంత కృపగల దేవుడు, పశ్చాత్తాపడతావు, కీడు చేయటం మానేస్తావు. అరే అన్నీ తెలిసినటువంటి దేవుడు నువ్వెందుకు ఇటువంటి దుర్భరమైన పనికిమాలినటువంటి కోరిక కలిగి ఉన్నావు? నీనెవె పట్టణస్తులు నాశనమైపోవాలనేటువంటి తాత్పర్యం నీకు ఎందుకు వచ్చింది? ప్రియమైన వారులారా, మనకెవరైనా కీడు చేస్తే మనకు వచ్చేటువంటి ఆలోచన ఏమిటంటే వారికి నష్టం కలగాలి, వాడికి కీడు కలగాలి. ఇది సరికాదు. చూడండి, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే రోమీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయములో అపొస్తలుడైనటువంటి పౌలు ఒక చక్కటి మాట మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్తున్నాడు, కీడుకు ప్రతి కీడు ఎవనికి నీ చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
చూడండి, కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు. ప్రియులరా, యోనా తన జనాంగానికి నీనెవె పట్టణస్థులు కీడు చేయాలని, కీడు చేశారు అని వారికి కీడు కలగాలని ఆలోచిస్తున్నాడు యోనా. ఈ ఆలోచన మంచిది కాదు. అసలు కీడు చేసేవారికి మేలు చేయాలని చెప్పాడండి ఇక్కడ. ప్రియులారా, ఇదే ఇదే అధ్యాయములో మనం చూసినప్పుడు ఇరవై వచనంలో, కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము, అలాగు చేయుట వలన అతనికి తల అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ప్రియులారా గమనించండి, యోనా యొక్క ఆలోచన ఎంత విరుద్ధంగా ఉందో చూడండి. కొన్ని కొన్నిసార్లు మన ఆలోచనలు కూడా అట్లాగనే మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనం మనుషులం కనుక, మానవులం కనుక మన ఆలోచన విధానం కూడా అట్లాగే ఉంటుంది. కానీ దేవుని యొక్క విధానం ఏమిటి అంటే కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు. ఇంకొక మాట కూడా చెప్పాడు పంతొమ్మిదవ వచనంలో, ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము ఇత్తును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. మీకు మీరే పగ తీర్చుకొనక, ఎందుకంటే నీనెవె పట్టణస్థుల మీద యోనాకు పగ ఉన్నది. ఆ పగ ఆ విధంగా తీర్చుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మీకు మీరే పగ తీర్చుకోవద్దు, దేవుని ఉగ్రతకు చోటివ్వండి. ఎందుకంటే దేవుడే సమస్త కార్యాలను చక్కబెడతాడు. ఒకవేళ మనకెవరైనా కీడు చేస్తే మనము దేవునికి చెప్పి మౌనంగా ఉండాలే తప్ప వారి మీద పగ తీర్చుకోవాలనే ఆలోచన కానీ వారికి కీడు చేయాలనేటువంటి కోరిక కానీ మనకు కలగని కలగకూడదు. నిజమైనటువంటి ప్రేమ యొక్క లక్షణం ఏమిటంటే ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అని దేవుని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఇదే అధ్యాయములో రోమాపత్రిక పదమూడు అధ్యాయములో ఇక్కడ మీరు గమనించండి, పదవచనంలో చెప్తున్నాడు, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రము నెరవేర్చుటయే. ఎందుకంటే మనుషులను మనము ప్రేమించాలని దేవుడు చెప్పాడు. ఎందుకని? దేవుడు మనలను ప్రేమించాడు గనుక మనము మనుషులను ప్రేమించాలి. ఎందుకు? ఆ ప్రేమను దేవుడు మన హృదయములో తన ఆత్మ ద్వారా కుమ్మరించాడు అని ఇదే రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనములో మనం చూస్తూ ఉన్నాం.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. దేవుడు మనలను ప్రేమించటమే కాదు, మనము ప్రేమించబడటానికి మనము అన్ని విధాల అపాత్రులము. కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమించినటువంటి దేవుడు ఆ ప్రేమను మన హృదయంలో కుమ్మరించాడు కనుక ఆ ప్రేమతో మనం ఇతరులను ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేటువంటి వాక్య భావాన్ని మరి యోనా గుర్తిరిగి ఉన్నాడో లేదో తెలియదు, కానీ అటువంటి భావం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అది సరైనది కాదు. యోనా ఆలోచన సరైనది కాదు. దేవుడు చెప్పిందే సరైనది కనుక దేవుని వాక్యానుసారంగా జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఒకవేళ ఈ వర్తమానం ద్వారా దేవుడు మీలో ఏదైనా లోపాన్ని చూపిస్తే ఒప్పుకోండి, దిద్దుకోండి, దేవుని వాక్య ప్రకారంగా జీవించండి. మీ కొరకు చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు అనుగ్రహించినటువంటి నీ వాక్య సత్యాలను మా హృదయంలో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా మేము సరిచేసుకుంటూ మీరు నీ వాక్యం ద్వారా ద్వారా ఏదైతే సెలవిచ్చారో ఆ ప్రకారంగా నడుచుకుంటూ నిన్ను మహింపరిచేటువంటి భాగ్యాన్ని మాకందరికీ మీరే దయచేయమని, ఈ వాక్యం విన్నటువంటి వారందరినీ మీరు ఆశీర్వదించి దీవించి మహింపొందమని యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.